Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. శుక్రవారం స్థానిక టీడీపీ కార్యాలయం ఖలీల్ టాకీస్ నందు nandyal టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి nmdferoz మరియు జనసేన నాయకులు పిడతల సుధాకర్, పబ్బతి రవి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఫిరోజ్ మాట్లాడుతూ కూటమి అభ్యర్థుల గెలుపుకు కృషి చేసిన జనసేన నాయకులు, జన సైనికులు మరియు బీజేపీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. nandyal ప్రజలు మమ్మల్ని నమ్మి గెలిపించారని, ఈ విజయాన్ని ఇచ్చినందుకు అందరికీ ఎంతో రుణపడి ఉంటానని, ప్రజలకు ఏ కష్టం వచ్చినా పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలిపారు. ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తామని తెలియజేశారు. సామాజిక సాధికార బస్సు యాత్రలో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను గుర్తు చేశారు. nandyal గాంధీ చౌక్లో నిర్వహించిన బహిరంగ సభలో నన్ను ఓడించే మగాడు పుట్టలేదని ఛాలెంజ్ చేశారు. ఇప్పుడు ఓడిపోయారు, ఏం సమాధానం చెబుతారని ప్రశ్నించారు. ఏదైనా మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడాలని హితవు పలికారు. రాజకీయంలో గెలుపు ఓటములు సహజమని, ఏదీ శాశ్వతం కాదన్నారు. ఒకసారి గెలుస్తాం, మరోసారి ఓడిపోతామని తెలిపారు. డబ్బు ఉందనే అహంకారంతో నోరు ఉంది కదా అని అడ్డు అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడడం వల్ల వారు ఓడిపోయారని తెలిపారు. మళ్లీ తామే అధికారంలోకి వస్తామని, ప్రత్యర్థిని చిత్తుచిత్తుగా ఓడిస్తామని భావించిన శిల్ప ఘోరంగా ఓడిపోవడం కలలో కూడా ఊహించలేదు. కొండ నాలుకకు మందు పెడితే ఉన్న నాలుక ఊడినట్లుగా ఉంది ప్రస్తుతం శిల్ప పరిస్థితి. ఇరవై ఏళ్ల నుండి అక్రమాలు, దౌర్జన్యాలతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తల మీద కేసులు పెట్టి జైలుకు పంపిన సంఘటనలు గుర్తు ఉన్నాయని, ఖచ్చితంగా జవాబు చెబుతామని హెచ్చరించారు. అనంతరం జనసేన నాయకులు పిడతల సుధాకర్, పబ్బతి రవి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ను గెలిపించిన పిఠాపురం ప్రజలకు nandyal జనసేన పార్టీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. nandyal టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి ఫారూఖ్కి, పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరి గెలుపుకు కృషి చేసిన ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని తెలిపారు.
nandyal ప్రజలందరూ నమ్మినారు, ఓటేశారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. అట్లానే మన జన సైనికులు వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే నా మా నాన్నగారికి ఏ రోజు టికెట్ డిక్లేర్ అయిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ వెంటనే ఉన్నామని నాతో పాటు పగలు రాత్రి కష్టపడి పనిచేశారు వీళ్ళంతా. ఎందుకంటే నేను చూశాను, నాతో పాటు ప్రతి ఊర్లో, ప్రతి గ్రామాల్లో, ప్రతి చోట డోర్ టు డోర్ నా వెంబడి తిరిగినారు. ఈ విజయంలో వాళ్ళది కూడా అంతే, మన జన సైనికులది అంతే, వాళ్ళది కూడా హ్యాండ్ ఉంది దీంట్లో గెలవడం కోసం. నేను ఒకటే అంటున్నాను, nandyal ప్రజలు మాకందరు నమ్మినారు. దానికోసం ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా మేము ప్రజల దగ్గర వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో అన్ని సమస్యలు మేము తీరుస్తామని చెప్తున్నాను. అట్లానే మీరు చూశారు, ఎమ్మెల్యే silparavi ఎక్స్ఎమ్మెల్యే ఏమన్నాడు, ఎన్నో మాటలు అంటే నోటుకి ఎట్లా వస్తే అట్లా మాట్లాడినాడు ఆయన. ఏమన్నాడు మా గాంధీ చౌక్లో మీటింగ్లో, నేను నాకు ఓడికొట్టే మొగాడు పుట్టలేదంటాడు. ఏంది ఇప్పుడు ఓడిపోయినాం, ఇప్పుడు మేము ఏం చెప్పాలి? మేము అట్లా చెప్పలేం కదా నీళ్ళక్క. ఏంది ఎందుకంటే మనం మాట్లాడితే ఎప్పుడు పద్ధతిగా మాట్లాడాలి. మనం ఏదో ఎవరి మేము ఎప్పుడు ఏదన్నా ఒకటే చెప్తాను, రాజకీయం అనేది పదవి అనేది ఇది కాదు. దీంట్లో ఎప్పుడన్నా ఎప్పుడన్నా మనం గెలుస్తాం, ఓడిపోతాం అంతే తప్ప ఏదో మనం శాశ్వతంగా ఉంటామని ప్రజలు మాకే ఇది చేస్తారని ఎప్పుడు అట్లా ఉండదు. ఎందుకంటే ప్రజలు కొన్నిసారి ఏం నీ పని మీద ఆధారం ఉంటుంది. ఏదో మా దగ్గర డబ్బులు ఉన్నాయి ఆ అహం, ఈరోజు ఓన్లీ నీ అహం వల్ల నీ ఏమంటే నీ ఏం చెప్పుకుంటావు nandyal ప్రజలు డబ్బులు ఏమంటే మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము డబ్బులు ఖర్చు పెడతాం, యా నా మా దగ్గర డబ్బులు ఉన్నాయి ఎవరికన్నా కొంటామంటే అట్లా లేదు. ఈసారి నీ డబ్బులు ఏది పనిచేయలేదు. ఖచ్చితంగా ఈసారి ప్రజలు ఒకటే అన్నారు, నీవు కానీ మీ నాయకుడు కానీ మీ మాటలు మీ చేష్టల వల్లనే మీరంతా ఈసారి అసలు ఓడిపోయినారు. నేను ఒకటి అంటున్నాను, ఈసారి ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఏదో మా ఏ మాటలు ఇచ్చినామో, ఏదో మా మేనిఫెస్టో ఏది ఉన్నామో ఖచ్చితంగా మేము ఏది ఎక్కడ ఏరియాలో ఎక్కడ రోడ్లు వేయ వేయలేదో అక్కడ ప్రతి చోట పోయి మేము రోడ్లు వేస్తాము. ఖచ్చితంగా ప్రతి మాట ఏం మేము హామీ ఇచ్చినామో ప్రతిదీ మేము చేస్తామని కోరుకుంటూ, అట్లనే నేనేమంటానంటే ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం కార్యకర్తలు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు, నాకు తెలుసు. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు తెలుగుదేశం నాయకుల మీద చాలామంది మీద ఏమంటే రౌడీ షీట్లు కేసు వేసాడు. వాళ్ళకి ఎంత ఇబ్బంది పెట్టాడంటే అంత ఇబ్బంది పెట్టాడు. పెద్ద పెద్ద నాయకుల మీద కేసులు వేసి లోపల వేశారు. ఏంది వాళ్ళ స్థలాలు కబ్జా చేశారు. మీరు పోయి చూడండి, వైఎస్ఆర్ నగర్లో మొత్తం కబ్జా అయిపోయింది. మున్సిపాలిటీలో ఎన్ని అక్రమాలు చేశారంటే అన్ని అక్రమాలు చేశారు. అదంతా ఎక్కడ పోతుంది? అది అంతా ఖచ్చితంగా మేమంతా బయట తీస్తాం. అదంతా ఈ ఊరికే వదిలిపెట్టాం. ఏదో మనం ఇది చేస్తాము అది చేస్తాము కదా. ఖచ్చితంగా మేమైతే మీరు ఏమేమి దౌర్జన్యాలు చేశారో ఖచ్చితంగా మేమంతా బయట పెడతాం. ఒకటే చెప్తున్నాను, మేము ఈ ఐదు సంవత్సరాలు nandyal డెవలప్మెంట్ కోసం nandyal ప్రజల మంచి చేయాలనే కోరుకుంటాం. మాకు మీ లెక్క కక్ష సాధింపులు కానీ ఏం లేదు. మా ఒకటే అంటాం, అందరు nandyal వాసులే ఇక్కడ అంతా. మీ లెక్క వేరే ఎక్కడి నుంచో వచ్చి కొండా సుంకేసుల నుంచి వచ్చి ఇక్కడ మా మీద దౌర్జన్యం చేయడం, మళ్ళీ మా దగ్గరనే వచ్చి మీసాలు తిప్పి మొగాళ్ళు లేరు, ఎవరు ఇది లేరు అంటే మీకు చూపించి.